మనోజ్ కి షాకిచ్చిన ప్రభావతి. గుండె నిండా గుడి గంటలు సీరియల్లో చూసుకున్నట్లయితే కనుక ఇక మనోజ్ అయితే రోహిణి వాళ్ళ మామయ్య వచ్చి వెళ్ళిన తర్వాత ఇంట్లో అందరితోటి నేను కెనడా వెళ్ళాలనుకుంటున్నాను, అక్కడికి వెళ్ళి లక్షల్లో సంపాదించాలనుకుంటున్నాను అని చెప్పని అంటాడు. దాంతో ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా ఇప్పుడు నువ్వు కెనడా వెళ్ళాలంటే పద్నాలుగు లక్షలు కట్టాలంటున్నారు, ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పని అంటూ ఉంటారు. దాంతో ఇక మనోజ్ ప్రభావతి వంక చూస్తూ, ఈ ఇల్లుంది కదమ్మా, ఈ ఇల్లు తాకట్టు పెట్టి ఇస్తే నేను వెళ్ళి సంపాదించి పంపిస్తాను, అప్పుడు విడిపించుకుందాం అని చెప్పని అంటాడు. దాంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి ఈ ఇల్లుందా? ఈ ఇల్లు ఒకసారి తాకట్టు పెట్టి నీ భార్యామణి గారికి ఇస్తే ఆవిడ గారు పార్లర్ నాలుగు నెలలు రన్ చేసి ఆ తర్వాత అమ్మేసుకుంది, దానికి ఎవరు సమాధానం చెప్తారు అని చెప్పని అంటే ఇక అప్పుడు బాలు కూడా అదే మాట మాట్లాడతాడు. ఇక మనోజ్ అయితే లేదమ్మా నేను వెళ్లాల్సిందే అని చెప్పని అంటూ ఉంటే ఇక బాలు, ఏమ్మా ప్రభావతమ్మ ఏం చేద్దామంటావు, వెళ్లాల్సిందే అంటున్నాడు నీ పుత్రరత్నం అని చెప్పని అంటాడు. దాంతోటి ఇక ప్రభావతి కుదరనుగాక కుదరదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇంటిని తాకట్టు పెట్టేది లేదు, ఇల్లు తాకట్టు పెట్టి డబ్బు మొత్తం నీ ఒక్కడికే ఇచ్చేస్తే మిగిలిన వాళ్ళకి అప్పులు చేతుల్లో పెట్టాలా అని చెప్పని ప్రభావతి అంటుంది. శభాషమ్మ, ఇప్పటికీ నువ్వు కరెక్ట్గా మాట్లాడావు అని చెప్పేసేసి ఇక బాలు అంటాడు. అమ్మా అది కాదమ్మా, దయచేసి నా మాట విను అని చెప్పి మనోజ్ ఏదో చెప్పబోతూ ఉంటే రోహిణి కూడా పోన్లేండి అత్తయ్య, ఆయన అంతిదిగా అడుగుతున్నారు కదా అని చెప్పని అంటుంది. ఆ వాడు అంతిదిగా అడుగుతున్నాడని చెప్పి నీకంత ఉంటే నువ్వు మీ నాన్నకి ఫోన్ చేసి డబ్బు తెప్పించి వాడితో బిజినెస్ పెట్టించు, లేదా కెనడా పంపించు, అది కాదనుకుంటే అమెరికా పంపించుకో, నాకు అనవసరం. కానీ ఉన్న ఈ ఒక్క ఇంటిని ఇప్పుడు నేను తాకట్టు పెట్టడమో ఇంకొకటి చేయటమో చేసి ఆ డబ్బంతా వీడికి నేను దారాదత్తం చేయలేను అని చెప్పి ప్రభావతి అనడంతో మనోజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.